హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు సండే కదా, మేము ఇంట్లో బిర్యానీ ప్రిపేర్ చేద్దామని అనుకుంటున్నాం. మేము బిర్యానీ అనేది ఎప్పుడు ఇంట్లో ఓన్గా ప్రిపేర్ చేసుకోలేదు. రెస్టారెంట్లోనే ఎక్కువ బయట తినడమే మాకు తెలుసు. ఇంట్లో ఎప్పుడు ప్రిపేర్ చేసుకోలేదు. కాబట్టి ఈరోజు సండే కదా, ఈరోజు ఇంట్లో ఓన్గా ప్రిపేర్ చేసి చూద్దాం ఎట్లా వస్తుంది చేసి చూద్దామని అనుకుంటున్నాం. పల్లెటూర్లలో బిర్యానీలు చేసుకోవడం అనేది చాలా తక్కువ కదా. ఈరోజు ఓన్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసి ట్రై చేద్దాం, ఎట్లా వస్తుంది టేస్ట్ అనేది, బయట రెస్టారెంట్లో స్టైల్లో వస్తుందా లేకపోతే ఇక్కడ ఇంట్లో చేసింది ఎట్లా వస్తుంది అనేది డిఫరెన్స్ అనేది చేసి చూద్దామని అనుకుంటున్నాం. ఈ బిర్యానీ ప్రిపరేషన్లో మా అక్క వాళ్ళ అమ్మాయి కూడా నాతో పాటు జాయిన్ అవుతుంది. ఇద్దరం కలిసి బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాం ఈరోజు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే శుభ్రంగా కడుక్కున్న చికెన్ని ఇందులో వేసుకుందాం. చికెన్లోకి అల్లం వేసుకుందాం.
మిర్చి నెక్స్ట్.
ఇప్పుడైతే పసుపు వేసుకుందాం. ఇప్పుడైతే కారం వేసుకుందాం.
తర్వాత ఏమి ఇప్పుడు?
సాల్ట్ అందుకో.
ఆకు ఇవి కూడా ఎత్తావా?
అవన్నీ వేసుకుందాం. పెరుగు వేసుకుందాం. ఇది కట్ చేయి హర్షిత. పుదీనా యాడ్ చేద్దాం. అట్లనే కొత్తిమీర కూడా కొద్దిగా యాడ్ చేద్దాం.
అవి కూడా.
ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చి ఆనియన్స్ యాడ్ చేసుకుందాం. అట్లానే కొన్ని పచ్చిమిర్చి కూడా, అట్లనే జీడిపప్పు కూడా.
అవి.
మసాలా అనుకో. ఇది ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా.
బాగా.
అది ఆనియన్స్ ఆయిల్. ఇది ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఆయిల్ మిగిలింది, ఈ ఆయిల్ని కూడా ఇందులో యాడ్ చేసుకుందాం. దాల్చిన చెక్క, లవంగాలు యాడ్ చేసుకోవాలి. అలానే గ్రేవీకి సరిపడా ఆయిల్ కూడా యాడ్ చేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఇవన్నీ మంచిగా కలిసేటట్టు కలుపుకుందాం చేత్తో. అన్నీ చేసావా?
ఎప్పుడు చేయలేదు పిన్ని. కానీ చాలా సార్లు తిన్నాను.
తిన్నావా మరి?
నువ్వు చేసేది ఎలా ఉంటదో మరి.
<laughs> నాకు కూడా డౌటే, ఫస్ట్ టైం కదా ఈ బిర్యానీ చేయడం, నేనే ఎప్పుడు చేయలే. యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చూసి చేద్దామని ఇవాళ డిసైడ్ అయ్యా.
అవునా?
ఇప్పుడు ఇట్లా బాగా కలుపుకున్న చికెన్ని ఒక అర్ధ గంట పాటు మ్యారినేట్ చేసుకోవాలి. దాని తర్వాత ఇది అలా మంచిగా ముక్కలన్నిటికీ మసాలా అన్నీ మంచిగా పట్టేలోపు నేను మంచిగా పొయ్యి మంట చేసుకుంటా, కొన్ని బియ్యం గ్యాస్ మీద పెట్టేసుకుంటా. ఫ్రెండ్స్, మ్యారినేట్లో నేను నిమ్మకాయ పిండడం మర్చిపోయాను, ఇప్పుడు నిమ్మకాయ కూడా పిండేసుకుంటా. ఫ్రెండ్స్, ఇప్పుడైతే పొయ్యి మంట చేసేసుకున్నాను. మ్యారినేట్ చేసుకున్న చికెను ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే అంటు పట్టుకోకుండా ఒకసారి కలుపుకుందాం. ఇంకా బాయిల్ అవ్వలేదు, ఇంకా టైం పడుతుంది. హర్షిత, ఇట్లా నిప్పులపై కాల్చిన లివర్ నువ్వు తింటావా?
ఆ! తిందాం పిన్ని కాలు.
ఫ్రెండ్స్, ఈ లివర్ చికెన్తో పాటు వచ్చింది. దీన్ని నిప్పుల పొయ్యి మీద కాల్చుకుంటే చాలా బాగుంటది. ఇది నాకు అలవాటు, ఎందుకంటే మా నాన్న చిన్నప్పుడు కాల్చిస్తుండే. ఇది నిప్పుల పొయ్యి మీద కాల్చుకొని తింటే చాలా బాగుంటది. ఇప్పుడైతే కాల్చుకొని తిందాం. నేను మా హర్షిత కాల్చుకొని తింటాం.
మళ్ళీ మంచిగా కాలిన తర్వాత మీకు చూపిస్తా ఎట్లుంటది అన్నది. ఫ్రెండ్స్ చూడండి ఎంత బాగా కాలిందో. ఇప్పుడు దీన్ని 3 భాగాలుగా చేసుకుందాం. ఒకటి హర్షితకి, ఒకటి నాకు, ఒకటి కెమెరామ్యాన్కి. ఎందుకంటే మేము తింటా ఉంటే తను చూస్తే బాగోదు కదా, మాకు దిష్టి తగిలిద్ది.
ఒళ్ళో పడతాయి.
తీసుకో హర్షిత.
ఏంటి?
ఇలా నిప్పుల మీద కాల్చుకుంటే చాలా బాగుంటుంది. మా నాన్న ఇంట్లో ఎప్పుడు కోడిని కోసినా నాకు ఇలా నిప్పుల మీద కాల్చి పెడతాడు. నాకు మా నాన్న కాల్చి ఇచ్చిన ఎక్స్పీరియన్స్ అనేది ఉంది, అందుకనే నేను ఇక్కడ కాల్చుకొని తినడానికి కూడా నేను ఆలోచించలేదు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే రైస్ వేసుకుందాం. ఇది బాస్మతి రైస్ కాదు, నార్మల్గా మేము ఇంట్లో వండుకునే రైసు. ఇది ఆల్రెడీ అంటే ఇక్కడ కట్టెల పొయ్యి ఒకటే ఉండడం వల్ల నేను ఆల్రెడీ రైస్ని గ్యాస్ మీద వండేసుకున్నా. పైకి ఎత్తి పట్టుకో. పుదీనా వేసుకుందాం, కొత్తిమీర కూడా వేసుకుందాం, అన్ని ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుందాం. ఇప్పుడు ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు దమ్ పెట్టుకుందాం. ఇది ఎలా వస్తుందో నాకు తెలియదు, ఎందుకంటే నేను చేయడం కూడా ఇదే ఫస్ట్ టైము. బిర్యానీ చేయడం అనేది ఇదే ఫస్ట్ టైం నేను కూడా. దీని రిజల్ట్ అనేది ఎలా వస్తుందో ఏమో. ఫ్రెండ్స్ ఇప్పుడు దీని మీద కొన్ని నిప్పులు వేసుకుందాం, ఎందుకంటే దమ్ పెడుతున్నాం కదా. ఫ్రెండ్స్ ఇప్పుడు ఎలా అయిందో ఒకసారి తీసి చూద్దాం. అది బిర్యానీలా అయిందా లేకపోతే ఏమన్నా ఉప్మాలా అయిందా ఒకసారి కలిపి చూపిస్తాను. ముక్కలైతే ఉడికాయి, దమ్ కూడా మంచిగా అయింది, బిర్యానీ కూడా మంచి కలర్గా కనిపిస్తుంది. కాకపోతే టేస్ట్ ఎలా ఉందో ఒకసారి తిని చూపియాలి, చెప్పాలి ఎలా వచ్చింది, ఏంది టేస్ట్, బాగుందా బాగాలేదా అనేది తిని చెప్తాను. ఫ్రెండ్స్ ఇప్పుడైతే బిర్యానీ వడ్డించుకుందాం.
చాలానే చాలు పిన్ని.
ఓకే.
ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే తిని చూద్దాం, టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. ఫ్రెండ్స్, బిర్యానీ అయితే ఫస్ట్ టైం చేసినా కానీ చాలా బాగుంది. అంటే బయట తిన్నంత, అంటే రెస్టారెంట్లలో తినేంత అయితే లేదు, కాకపోతే మాకైతే బాగా నచ్చింది. అంటే బయట రెస్టారెంట్లలో ఉండే అంత స్పైసెస్ లేకుండా నార్మల్ స్పైసెస్తో మేము మాకు నచ్చిన విధంగా వచ్చింది. ఫస్ట్ టైం చేసినా కానీ చాలా బాగుంది.
పర్లేదు పిన్ని, చాలా బాగుంది. ఫస్ట్ టైం అయినా సరే చాలా బాగా చేసావు పిన్ని.
అవును, బాగుంది మంచిగా. అసలు ఇంత మంచిగా వస్తుందని అనుకోలే, కానీ మస్తు కుదిరింది బిర్యానీ. ఫస్ట్
ప్రతి సండే మనం చేసుకొని తిందాం పిన్ని ఇంట్లో.
సరే, మీ సపోర్ట్ నా ఛానల్కి ఉంటే ఫ్రెండ్స్ ఇంతకంటే మంచి వీడియోస్ చేసి చూపిస్తాను. ఇలా ఇంటి దగ్గర చేసే వంట వీడియోలు కాకుండా మా పోడు భూమిలో చేసే వంట వీడియోలు కూడా మీకు మంచి మంచి చేసి చూపిస్తాను. మీ సపోర్ట్ నాకు ఇలాగే ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.